ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల నలభై ఎనిమిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత చతుర్థఖండమైనటువంటి కుమారఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షుల వారు విశ్వజననీ జనకులకు వారి కుమారుడు గణనాథనకు ప్రార్థన చేసి ఈ మహాపురాణములో వర్ణించను అని తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి శౌనకాది మునులందరూ కూడా సూత మహర్షుల వారిని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమైనటువంటి చరిత్ర గురించి, శివతత్వ స్వరూపం యొక్క వివరణ గురించి ప్రార్థన చేయగా అంత సూతుల వారు బ్రహ్మదేవుడు నారదనకు నారదనకు తెలిపినటువంటి యథార్థమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించము అని కూడా మనము నిత్యము కూడా శివ శివాని అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ శివ శివానిలిద్దరూ కూడా తన కుమారుడికి వివాహం చేయాలి అనేటువంటి నిశ్చయించుకుని ఇద్దరికి కూడా ఈ పృథివనంతా కూడా ప్రదక్షిణ చేసి రమ్మని చెప్పడం, అంత గణేశ భగవానుడు ఆ మాతాపితరులకు సముచితమైనటువంటి ఆసనాన్ని నేను సిద్ధపరిచాను, మీరు ఇరువురు కూడా విరాజమానులు కావాల్సింది, నా మనోభీష్టాన్ని కూడా మీరే పూర్తి చేయండి అని ప్రార్థన చేశాడు. కానీ కార్తికేయుడు మహాబల పరాక్రమవంతుడు కాబట్టి ఆయన భూప్రదక్షిణానికి బయలుదేరి వెళ్ళిపోయాడు అని ఈ విషయం గురించి క్రితం రోజున తెలుసుకున్నాం. మరలా ఈ దేవు ఈ రోజున బ్రహ్మదేవుడు నారదుని వారికి చెబుతున్నారు, ఓ నారద మునీంద్ర, అలా గణేశుని యొక్క మాటను ఆలకించినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడు విశ్వజననీ జనకులు అతని యొక్క పూజను స్వీకరించుటకి ఆసనముల మీద విరాజమానులు అయ్యారు. అంటే కూర్చున్నారు అని అర్థం. వారిని గణేశుడు విధిపూర్వకంగా భక్తితో శ్రద్ధతో పూజించాడు. అంతేకాదు, పదే పదే వారికి నమస్కరించుతూ వారికి ఏడు సార్లు ప్రదక్షిణం చేశాడు. నాయనా నారద, గణేశుడు సూక్ష్మ బుద్ధి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వాడు, ఉత్తమమైనటువంటి బుద్ధిమంతుడు, సూక్ష్మగ్రాహి. ఆయన చేతులు జోడించి తల్లిదండ్రులను అనేక విధంగా స్తుతించి ఈ విధంగా ప్రార్థన చేశాడు గణేశ భగవానుడు. ఓ తల్లిదండ్రులారా, మీరు నా ఉత్తమమైనటువంటి మాటలను నా యందు దయవుంచి వినండి, శీఘ్రముగా నా శుభ వివాహమును జరిపించండి.
అని ప్రార్థన చేశాడు. బ్రహ్మదేవుడు మరలా అంటున్నాడు, నాయనా నారద, అంత మహేశ్వరుడు మహాత్ముడైనటువంటి ఆ గణేశుని యొక్క వాక్యములను విన్నటువంటి ఆ తల్లిదండ్రులు ఇరువురు కూడా మహాబుద్ధివంతుడు, సూక్ష్మబుద్ధి కలిగినటువంటి ఉత్తమ బుద్ధి కలిగినటువంటి ఆ గణేశుడు ఏమంటున్నారు అంటే, ఆ శివాశివులందరూ కూడా అంటున్నారు, నాయనా గణేశ, నీవు మొదట అడవులతో కూడినటువంటి ఈ భూమిని అంతటినీ కూడా ప్రదక్షిణం చేసినవా? కుమారుడు వెళ్ళాడు, నీవు కూడా వెళ్ళు, అతని కంటే ముందే తిరిగిరా, అప్పుడు నీ యొక్క వివాహం ముందుగానే జరిపించడం జరుగుతుంది అన్నారు ఆ శివ శివ శివాశివులు ఇద్దరు కూడా. మరలా గణేష భగవానుడు అంటున్నాడు, అమ్మా తండ్రి, మీరిరువురు కూడా సర్వశ్రేష్ఠులు, ధర్మస్వరూపులు, మహాధీమంతులు కనుక ధర్మానుగుణంగా నా మాట మీరు వినండి. నేను ఏడు సార్లు పృథివీకి ప్రదక్షిణం చేశాను, మరి మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేమిటి అన్నాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదమునీంద్ర, అంత శివపార్వతులు మిక్కిల లీలానందులే కదా. వారు గణేశుని యొక్క వాక్యాలు విని లౌకిక విధానం ఆశ్రయించి ఈ విధంగా అంటున్నారు శివపార్వతులిద్దరూ కూడా, ఓ పుత్ర గణేశ, నీవు సముద్రములతో వన పరివృతమై అంటే అడవులతో కూడుకున్నటువంటి సప్తద్వీపములతో కూడినటువంటి ఈ సువిశాల పృథివీని ఎప్పుడు ప్రదక్షిణం చేశావు నాయనా అన్నారు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, శివపార్వతి ఈ విధంగా పలుకగా దాన్ని విన్నటువంటి మహాబుద్ధిశాలి అయినటువంటి గణేశుడు అంటున్నాడు, ఓ తల్లిదండ్రులారా, నేను నా బుద్ధిని అనుసరించి శివపార్వతులకు మీరిరువుని కూడా విశ్వజననీయులైనటువంటి మీ ఇద్దరిని కూడా పూజించి మీకు ఏడు సార్లు ప్రదక్షిణం చేశారు. సముద్ర పర్యంతము కూడా నాచే ఆచరించబడినటువంటి ఈ పృథివీ ప్రదక్షిణ, ఈ భూ ప్రదక్షిణ పూర్తి అయింది అని నేను భావిస్తున్నాను. ధర్మ సంగ్రహములకు వేద శాస్త్రములందరి వచనములను సత్యములా లేక అసత్యముల ఆ వాక్యముల తల్లిదండ్రులను పూజించి ప్రదక్షిణం ఎవరైతే చేస్తారో అలా తల్లిదండ్రులను పూజించి ప్రదక్షిణం చేసేటువంటి వానికి భూ ప్రదక్షిణం చేసినట్లయితే ఎంత మహాపుణ్యం కలుగుతుందో అటువంటి సత్ఫలితం వెంటనే సాధ్యమవుతుంది, కలుగుతుంది. సులభపరంగా ఇది ఆచరించవలసినటువంటి మార్గం కదా. ఇది ధర్మ సంగ్రహమైనటువంటి వేదశాస్త్రములో ఉన్నటువంటి సత్యవాక్యములు కాదా అన్నాడు. అన్న తల్లిదండ్రులను ఇంటి వద్దనే వదిలి ఎవరైతే తీర్థయాత్రకు వెళ్తాడో వాడు నిష్ఫలముడు, అతను ఏ ఫలితాన్ని పొందలేడు. తల్లిదండ్రుని ఇంటి వద్దనే వదిలి తీర్థయాత్రకు వెళ్ళేటువంటి వానికి తల్లిదండ్రుల యొక్క హత్య వల్ల హత్య చేసినట్లయితే ఎటువంటి పాపం కలుగుతుందో అటువంటి మహాప్రా పాపము సంప్రాప్తమవుతుంది. ఎందుకనగా పుత్రునకు తల్లిదండ్రుల యొక్క చరణ కమలంబులే మహత్తరమైనటువంటి తీర్థములు. ఇతర తీర్థములు దూరము వెళ్ళటం వలన ప్రాప్తమవుతాయి. ధర్మ సాధనమైనటువంటి ఈ తీర్థము దగ్గరలోనే సులభతరంగా లభిస్తుంది. పుత్రులకు తల్లిదండ్రులు, స్త్రీలకు భర్త, ఈ సుందరమైనటువంటి ఈ భూమిలో ఉండేటువంటి తీర్థములు ఈ రెండు కూడా గృహమునందే లభ్యమవుతాయి. కానీ ఈ ధర్మశాస్త్రమైనటువంటి వేదశాస్త్రపరంగా ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ధర్మశాస్త్రమైనటువంటి విషయాలు అవి తెలుసుకున్నారు. గణేశుడే ప్రశ్నించాడు తల్లిదండ్రులు. అంత నేను ఘోషిస్తూ ఘోషించుతున్న వేదములన్నీ కూడా చెప్పాడు. దీన్ని మీరు ఇప్పుడు అసత్యం చేయరు. అది అసత్యం కాగలిగినట్లయితే నిస్సందేహంగా వేదములు కూడా అసత్యమవుతాయి. వేదముల ద్వారా వర్ణించబడినటువంటి మీ స్వరూపము కూడా అసత్యమని తలంపబడుతుంది. కనుక వెంటనే నా శుభ వివాహమును మీరు జరిపించండి, లేనిచో వేద శాస్త్రములు అసత్యము అని చెప్పండి. మీరిరువురు కూడా ధర్మస్వరూపులు కనుక బాగుగా ఆలోచించి ఈ రెండింటిలో పరమోత్తమమైనటువంటిదిగా తోచినటువంటి దాన్ని ప్రయత్నపూర్వకంగా జరిపించండి అని ఆ గణేశుడు విశ్వజననీ జనకులను ప్రార్థన చేశాడు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద మునీంద్ర, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు, ఉత్తమ ధీ సంపన్నుడు, మహాజ్ఞాని, పార్వతీ నందనుడు అయినటువంటి ఆ గణేశుడు ఈ విధంగా పలికి మౌనాన్ని వహించాడు. అతడు భార్యాభర్తలు జగదీశ్వరుడైనటువంటి శివపార్వతులు ఇరువురు కూడా ఆ గణేశుడు పలికినటువంటి వాక్యములను విని మిక్కిలి ఆశ్చర్యానికి లోనయ్యారు, విస్మితులయ్యారు. తదనంతరం అద్భుత ధీమంతుడైనటువంటి తమ పుత్రుడైనటువంటి ఆ గణేశుడిని ప్రశంసిస్తూ ఈ విధంగా పలికారు. ఎటువంటి పలికారు? ఆ వాక్యములు ఏమిటి అనేటువంటి పలికి ఏమిటి అంటే, నాయనా, నీవు గొప్ప ఆత్మబల సంపన్నుడువు కనుక నీవు నిర్మలమైనటువంటి బుద్ధి సమకూరింది నీకు. నీవు చెప్పినటువంటి విషయము సంపూర్ణంగా వేదశాస్త్రముగా ధర్మగ్రహం ధర్మాన్ని గ్రహించేటువంటి ఆ సంపూర్ణ సత్యమైనటువంటి వాక్యం సూర్యోదయమైన అంధకారములే దుఃఖ సమయమున బుద్ధి వైశిష్ట్యమును ప్రదర్శించేటువంటి వాని యొక్క దుఃఖము అదే విధంగా నశిస్తుంది. బుద్ధి గలవాడే బలవంతుడు, బుద్ధిహీనుకు బలం ఎక్కడి నుండి వస్తుంది? ఓ కుమారా, వేద శాస్త్రములందు పురాణములందు బాలకుల కొరకు చెప్పినటువంటి ధర్మపాలన విషయములన్నీ కూడా నీవు పూర్తి చేశావు గణేశ. నీవు చెప్పినటువంటి విషయములు ఇతరులు ఎవరు చెప్పగలరు? మేము నీ యొక్క వాక్యాలని సత్యంగా అంగీకరిస్తున్నాం, దీనికి విరుద్ధంగా మాత్రమే చేయము సుమా అని ఆ పార్వతీ పరమేశ్వరుడు ఆ గణేశునితో పలికారు అని తెలియజేశారు. బ్రహ్మదేవుడు నారదంతో తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.